కడప జిల్లాలోని కమలాపురం నియోజకవర్గం చింతకొమ్మదిన్నె మండలం రాయలపంతులపల్లె గ్రామంలో తెలుగుదేశం పార్టీ కమలాపురం గౌరవ శాసనసభ్యులు శ్రీ పుత్తా చైతన్యారెడ్డి గారు మొదటి పర్యటనగా సీసీ రోడ్ శంకుస్థాపన ప్రారంభం చేయడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే పుత్తా చైతన్యారెడ్డి గారు మాట్లాడుతూ, ఇంతకు ముందు ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు గ్రామ ప్రజలు రోడ్ కావాలని, రోడ్ లేక ప్రజలు రాత్రిపూట చాలా ఇబ్బందులు పడుతున్నారని కోరడం జరిగింది. ఈ గ్రామ ప్రజలకు హామీ ఇచ్చాను. అందులో భాగంగా ఎన్క్యామ్ ద్వారా 30 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే ఎలక్ట్రానిక్ లైట్లు కోరడం జరిగింది. వాటిని కూడా త్వరలోనే పూర్తి చేస్తామని ఈ గ్రామ ప్రజలకు చెబుతున్నాను. ఇందులో భాగంగా కూటమి ప్రభుత్వం ఇప్పటికే చాలా ప్రజలకు కావాల్సిన పథకాలు అమలు చేయడం జరిగింది. అలాగే త్వరలోనే మహిళలకు ఉచిత బస్సును సిబిఎన్ సార్ అమలు చేస్తామని చెప్పడం జరిగింది. కావున ప్రతి గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నా త్వరలోనే పూర్తి చేస్తామని మాట ఇస్తున్నాను. ఈ కార్యక్రమంలో వార్డ్ కార్పొరేటర్ మాధవి గారు, మున్సిపల్ కమిషనర్ మనోజ్ గారు, అడిషనల్ కమిషనర్ రాకేష్ గారు, అలాగే తెలుగుదేశం కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
బ్రాహ్మణుపహారది ఏకదైవ యజ అప్పుడు ఇచ్చేసినావా? నాగపశ పూర్ణం దదని మదవ్యోపానదే ఏకద బ్రాహ్మణుపహారదే ఏకదైవ యజమాన ఆయుష్ఠేదో దదాదే. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. విఘ్నేశ్వర సుప్రీతో సుప్రసన్న వరదో భవతు. కమిషనర్ గారు అందరూ తీసుకోండి, రండి. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి.
ఓపెనింగ్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కడప మున్సిపల్ కమిషనర్ మనోజ్ గారికి, అడిషనల్ కమిషనర్ రాకేష్ గారికి, ఈ వార్డు కార్పొరేటర్ మాధవక్క గారికి, డిఈ గారికి, ఈ గారికి, మోహనన్నకు, ఈ గ్రామ ప్రజలకి, ఇక్కడికి విచ్చేసినటువంటి సీకే దిన్నె తెలుగుదేశం పార్టీ శ్రేణులకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు అంటే ఇంతకుముందు ఎలక్షన్స్కి వచ్చినప్పుడు, ప్రచారానికి వచ్చినప్పుడు మాకు కావాలా ఈ రోడ్డు అని చెప్పి అడగడం జరిగింది. అంతకుముందు చెప్పి లాస్ట్ మూమెంట్లో వేయించలేకపోయినాం. గత 5 ఏళ్ళలో అది పూర్తి కాలేకపోయింది. అంటే వస్తూనే ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద ఇంత చిన్న ఊరికి 30 పెడుతున్నారు, మాకు ఇంకా ఆడ కూడా 10 కూడా పెట్టలేదే అని చెప్పి అడిగినా కూడా మాట చెప్పినాం కదా అని చెప్పేసి ఇక్కడికి 30 లక్షలు పెట్టి ఈ ఊరికి రోడ్డు వేయడం జరుగుతుంది. ఎన్క్యాప్ కింద 30 లక్షల రూపాయల రోడ్డు ఈ ఊరికి ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే వీడికి వచ్చినప్పుడు ఇంకొంచెం ఎలక్ట్రికల్ లైట్స్ కావాలా నైట్ టైం అని చెప్పి అడుగున్నారు. అవి కూడా తొందరలోనే కమిషనర్ గారు చేయిస్తామని చెప్పి అందరి ముందు చెప్పారు కాబట్టి తప్పకుండా అవి కూడా జరుగుతాయని కూడా తెలియజేస్తాను. మోటార్ రిపేర్ ఒకటి ఉంది, అది కూడా చేపిస్తానని చెప్పారు. మీరు అడిగినవన్నీ ఊర్లో అవసరం అన్నవన్నీ కూడా చేపిస్తామని, పూర్తిగా ఈ ఊరికి ఏం కావాలో అన్ని రకాలుగా కూడా చేపిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. మేము కమిషనర్ గారికి పదే పదే చెప్పింది ఏమేనంటే, కార్పొరేషన్లో బలవంతంగా కలిపినారు ఈ ఊర్లన్నీ, కార్పొరేషన్లో భాగం కాదు, ఇది బలవంతపు పెళ్ళి. పెళ్లి చేసుకున్నాక దాన్ని బాగా చూసుకోవాలా లేదా, చూసుకోకుండా పక్కన వదిలేశారు. చాలా ఏళ్ళగా ఏరియా వైజ్ పెద్దగా ఉంటుంది, డెవలప్మెంట్కి చాలా తక్కువ ఉంటుంది. అక్కడ ఇంత చిన్న ఏరియాకు అంతే ఫండ్స్ ఇస్తారు, ఇంత పెద్ద ఏరియాకు అదే ఫండ్స్ ఇస్తారు. అలా కాకుండా మేమేం ఎక్కువ హైబ్రిడ్ మొత్తం అన్నీ కూడా మాకు అన్ని ఫుల్ ఫ్లెజ్డ్గా వాళ్ళకి చేసినట్టు చేయొద్దు, కానీ బేసిక్ నెసెసిటీస్ ఎక్కడెక్కడ ఉన్నాయో రోడ్లు, డ్రైన్లు, డ్రింకింగ్ వాటర్ మాత్రం 100% పూర్తి చేయండి అని చెప్పి కమిషనర్ గారిని 10 సార్లు కోరాం. ఆయన కూడా ఈ మధ్య కాలంలో దాంట్లో భాగంగానే జనరల్ ఫండ్స్ కింద 80 ల్యాక్స్ వరకు, 88 ల్యాక్స్ వరకు ఇచ్చారు. అట్లే 15th ఫైనాన్స్లో కూడా 1,22,00,000 ఒక కార్పొరేషన్ ఏరియాలో 2,40,00,000తో ఈ పనులు జరుగుతూ ఉన్నాయి. అలాగే కలెక్టర్ గారు కూడా మొన్న డిఎంఎఫ్ కింద సబ్మిట్ చేసాం, తొందరలో అవి వస్తే కూడా అవంగో 2 కోట్లు, దగ్గర దగ్గర 4.5 కోట్ల రూపాయల పనులు కార్పొరేషన్ ఏరియాలో ఈ 3.5 వార్డులలో, 4 వార్డులలో చేయడం జరుగుతూ ఉంటుంది. సాధ్యమైన ఫండ్స్ అంటే ఇంకా మళ్ళీ పైన అడిగి ఉన్నాం, అవి వచ్చినప్పుడు అదనంగా చేస్తాం. ఇవన్నీ దేనికి, ఇవన్నీ ఇచ్చినా కూడా సరిపోవు. టోటల్ రిక్వైర్మెంట్ ఇప్పుడే మన ఇంజనీర్ సార్ చెప్తూ 20 కోట్ల వరకు ఉంటుంది సార్ అని, 20 కోట్లు కాదు సార్, చేయలేరు కాబట్టి మీరు ఎస్టిమేట్లు వేసి ఎంత తొందరగా చేపిస్తే అంత మంచిదని చెప్పి కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మన కూటమి ప్రభుత్వం ధ్యేయం ఒకటే, అభివృద్ధి జరగాలి, సంక్షేమం జరగాలి, ప్రజలు ఆనందంగా ఉండాలి. ఒకరు
వీటిని ఇంకా ముందరకు తీసుకెళ్ళడానికి మన గౌరవ ఎమ్మెల్యే గారి గైడెన్స్లోను, అదేవిధంగా మీ అందరి సహకారం.
నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు, మా సోదరులైన పుత్తా చైతన్య గారికి స్వాగతం పలుకుతూ వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నా డివిజన్ ప్రతి హృదయపూర్వక నమస్కారాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా సోదర సోదరీమణులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ మిమ్మల్ని అందరినీ కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఇక్కడ రోడ్స్ కావాలమ్మా అనేసి ఈ గ్రామస్తులు చాలా మంది అడగడం జరుగుతూ ఉంది. దానికోసం మేము చాలా రోజుల నుంచి కార్పొరేషన్లో నిధులు వస్తే ఖచ్చితంగా ఇక్కడ సిసి రోడ్ ఏర్పాటు చేస్తామనేసి మేము వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. ఎన్ క్యాప్ నిధుల కింద ఈరోజు 25 లక్షల రూపాయలతో సీసీ రోడ్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందుకుగాను శంకుస్థాపనకు మమ్మల్ని కూడా ఇక్కడ ఆహ్వానించడం, మేము కూడా ఈరోజు టెంకాయ కొట్టి ప్రారంభించడం శుభ పరిణామము. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇక్కడి ప్రజల సౌకర్యార్థము వాటర్ కావాలనేసి నీటి కోసం కూడా వాళ్ళు అడగడం జరిగింది మమ్మల్ని. దానికోసం ఇక్కడ ఒక మోటార్ కూడా ఏర్పాటు చేసేసి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా నీటి సౌకర్యం చేసేలాగా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే చాలా రోజుల నుంచి ఇక్కడ వర్షం వచ్చినా కూడా ఏ ఇబ్బందులు వచ్చినా రాత్రిపూట రావాలన్నా కూడా వాహనదారులు కానీ మామూలుగా వచ్చేవాళ్ళు కానీ అందరికీ కూడా లైటింగ్ అనేది సమస్యగా ఉంది. రాత్రిపూట రాలేకున్నాము అని చెప్పేసి చాలా రోజుల నుంచి ఇక్కడ ఆడవారు కానీ అందరూ కూడా మమ్మల్ని అడుగుతా ఉన్నారు. దానికి గాను నేను కార్పొరేషన్ నుంచి నిధులు ఎప్పుడు వచ్చినా లైటింగ్ అనేది ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాము అని వాళ్ళకి నేను హామీ ఇవ్వడం జరిగింది. ఈరోజు కమిషనర్ సారు అలాగే మా ఎమ్మెల్యే గారిని మేము అడగడం జరిగింది. వాళ్ళు కూడా లైటింగ్ సమస్య తీర్చేలాగా ఇక్కడ మొత్తం లైన్ అది ఏర్పాటు చేసేసి లైటింగ్ ఏర్పాటు చేస్తామని వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. త్వరలోనే మొత్తం ఈ గ్రామానికి ఇక్కడ నుంచి మొత్తం అటు రోడ్డు వరకు కూడా లైటింగ్ అనేది కూడా సౌకర్యం త్వరలోనే ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఇంకా గ్రామంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా పింఛన్ కానివ్వండి, రేషన్ కానివ్వండి, ఏది ఉన్నా మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా మేము వీటన్నిటిని సాల్వ్ చేస్తాము. ఆల్రెడీ ఉన్న పింఛన్ల కంటే ఇంకా అదనంగా ఈ సంవత్సర కాలంలో మా తెలుగుదేశం ఎన్డీఏ కూటమి మా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత లోకేష్ అన్న సారథ్యంలో మేము ఇంకా చాలా వరకు పింఛన్స్ అనేది ఈ గ్రామంలో పెరిగినాయి. మరి వికలాంగులకు కానివ్వండి, వితంతు పింఛన్లు కానివ్వండి, అన్నీ కూడా అక్షరాల 4000 రూపాయల పింఛన్ మేము ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అలాగే దీపం పథకం కింద ఆడవారికి కూడా అందరికీ కూడా సిలిండర్లు కూడా అందినాయనేసి వాళ్ళు సంతోషంగా మహిళలందరూ మాతో ఈరోజు చర్చించడం జరిగింది. ఇది చాలా శుభపరిణామం. అలాగే మా సూపర్ 6 పథకాలు కూడా మా బాబు గారు అన్నీ కూడా అమలు చేసేలాగా ఈరోజు ఆయన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఫ్రీ బస్సు కూడా త్వరలోనే మరి రెడీ అయ్యేలాగా ఏర్పాటు చేస్తామనేసి బాబు గారు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ నిధులను అన్నింటినీ కూడా మనం సద్వినియోగపరచుకుంటూ కార్పొరేషన్ నుంచి వచ్చిన ప్రతి ఒక్క పైసా, ప్రతి ఒక్క రూపాయి నా 49 డివిజన్ నా గ్రామస్తులకు అందరికీ కూడా సద్వినియోగం అయ్యేలాగా చూసేంత వరకు నేను పోరాటం చేస్తూనే ఉంటాను. నా గొంతులు వేస్తూనే ఉంటుంది. వారి కోసం ఏ ఇబ్బంది ఉందనేసి వాళ్ళు మన ఇంటి దగ్గరకు వచ్చిన రోడ్స్ కానివ్వండి, డ్రైనేజీ సిస్టమ్ కానివ్వండి, వాటర్ సదుపాయం కానివ్వండి, రేషన్ కానివ్వండి, మరి చిన్న పిల్లలకి ఏ విధమైన ఏవి కావాలన్నా వాళ్ళకు మౌలిక సదుపాయాలు, కనీస మౌలిక సదుపాయాలు ఏమున్నా కూడా నా దృష్టిలోకి తీసుకొస్తే ఖచ్చితంగా నేను కార్పొరేషన్లో ఫైట్ చేస్తాను. మా మేయర్ సార్ నుంచి, మా ప్రభుత్వం నుంచి ఈరోజు నిధులు చాలా చక్కగా ఇస్తూ ఉన్నారు. ఎటువంటి గుంతల రోడ్లు ఉన్నా కూడా పూడికలు పూడ్చేలాగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చర్యలు తీసుకోవడం జరిగింది. మా ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలంలోనే దిగ్విజయంగా మరి మునుపటి కంటే 1000 రెట్లు మెరుగుతో మా ప్రభుత్వం ఈరోజు ముందుకు దూసుకెళ్తా ఉంది, ఎన్డీఏ ప్రభుత్వం. ఇందుకు గాను మా చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము సంపూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు నన్ను ఇక్కడికి ఆహ్వానితుగా మనం ఈరోజు స్టార్ట్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అందుకు గాను ఇక్కడికి విచ్చేసిన మా సోదరులు, మా ఎమ్మెల్యే గారు, మా పుత్తా చైతన్యరెడ్డి గారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు అందరికీ కూడా, నా సోదర సోదరి మనందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జై హింద్.
ఎన్క్యాప్ నిధుల కింద 30 లక్షల రూపాయలు మా డివిజన్కి ఇవ్వడం జరిగింది కార్పొరేషన్ తరఫున. అందుకు గాను 49వ డివిజన్కి సంబంధించి రాయపంతులపల్లె గ్రామానికి సీసీ రోడ్ అనేది శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఉన్న గ్రామస్తులందరూ వాళ్ళ విన్నపం మేరకు చాలా దినాల నుంచి ఇక్కడ సీసీ రోడ్డు వేయించండమ్మా అని వాళ్ళు కోరుతూ ఉన్నారు. ప్రజలంతా కూడా ఇక్కడ వర్షాలు వచ్చినా కానీ చాలా ఇబ్బందులతో గుంతలమయంగా ఉంది రోడ్డు అంతా కూడా. వాహనదారులు వచ్చేటప్పుడు కూడా చాలా యాక్సిడెంట్ అవుతూ ఉన్నాయమ్మా, ఖచ్చితంగా వేపియండి చాలా రోజుల నుంచి వాళ్ళు అడగడం జరుగుతూ ఉంది. అందుకను ఈరోజు 30 లక్షల రూపాయలు ఇక్కడ శాంక్షన్ చేసి ఈ నిధులను ఈరోజు సీసీ రోడ్డుకు మేము ఈరోజు సద్వినియోగం చేసేలాగా ఈరోజు ఓపెనింగ్ కార్యక్రమం అనేది ఏర్పాటు చేసుకొని ఈరోజు మా ఎమ్మెల్యే గారు పుత్త చైతన్య గారు కూడా ఇక్కడికి చేయడం జరిగింది. వారికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ గ్రామానికి సంబంధించి చాలా రోజుల నుంచి వాళ్ళు లైట్స్ అనేది కూడా లేవు. రాత్రిపూట ఇక్కడ ప్రయాణం చేసే వాళ్ళు ఎక్కడికి రావాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి ఆడవారు, పిల్లలు చాలా మంది స్కూల్ నుంచి రావాలన్నా చిన్న బిడ్డలు కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నారనేసి వాళ్ళు అడగడం జరిగింది. ఈరోజు మా ఎమ్మెల్యే గారికి కూడా మేము ఈ విషయం తెలియజేయడం జరిగింది. అలాగే మా కమిషనర్ గారికి కూడా మేము చెప్పడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. ఈ వాళ్ళందరూ కూడా లైట్స్ అనేది ఏర్పాటు చేస్తాము, మొత్తం అంతా లైన్ల మెన్లు తీసుకొచ్చాయని చెప్పేసి త్వరలోనే ఏర్పాటు చేస్తామనేసి హామీ ఇవ్వడం జరిగింది కమిషనర్ గారు. అలాగే ఇక్కడ వాటర్ సదుపాయానికి సంబంధించి బోర్ ఒకటి రిపేర్లో ఉండడం వల్ల వారికి నీటి సమస్య కూడా కొద్దిగా ఉందని చెప్పేసి వాళ్ళు అడగడం జరిగింది ప్రజానికం అంతా కూడా, సోదర సోదరీమణులందరూ కూడా. దానికి సంబంధించి ఈరోజు ఆ మొత్తానికి బోర్ అనేది రిపేర్ చేసే కార్యక్రమం కూడా రేపే చేస్తాము, త్వరలోనే రిపేర్ చేసి వారికి నీటి సదుపాయం అనేది అందిస్తామని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాము. నా డివిజన్కి సంబంధించి విడుదలైన నిధులను ఈరోజు మా గ్రామస్తులకు, మా ప్రజానికానికి ఈ రకంగా నేను సద్వినియోగపరిచేలాగా వాళ్ళందరికీ ఈ రోడ్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. అందుకు మా ప్రజలందరూ కూడా చాలా హర్షధ్వానాలతో హర్షిస్తున్నారు. ఇక మా ప్రభుత్వం ఎన్డీఏ కూటమి, మా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా రోడ్స్ కానివ్వండి, డ్రైనేజీ సిస్టమ్ కానివ్వండి, వాటర్ సిస్టమ్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు ఉపయోగపడేలాగా, వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళేలాగా ఆయన ఆకాంక్షిస్తూ ఈరోజు బాబు గారు కానీ మా లోకేష్ అన్న గారి సారథ్యంలో మరి సూపర్ 6 పథకాలు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా అమలు చేస్తూ మేము ఈ సంవత్సరం కాలం నుంచి ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఆల్మోస్ట్ సగం పైన పథకాలు కూడా ఈ సంవత్సరంలోపే మేము ఏర్పాటు చేయడం జరిగింది మా ప్రభుత్వము. అలాగే ఇక్కడ ఆడవారికి అందరికీ కూడా ఈరోజు చాలా సంతోషంగా అందరూ చెప్పినారు. వాళ్ళందరికీ కూడా మరి గ్యాస్ సిలిండర్లు అందినాయక్క అని చెప్పేసి మా ప్రజానీకం అందరూ కూడా హర్షధ్వానాలు వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇక అంతేకాకుండా ఇంకా ఇంకా చాలా సంతోషంగా బిడ్డలందరూ కూడా ఈరోజు తల్లికి వందనం పథకం కింద మొత్తం మన కుటుంబంలో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి తల్లికి వందనం పథకం కింద అందరికీ కూడా డబ్బు రావడం, 13-13 వేలు చొప్పున ఒక్కొక్కరికి నలుగురు 5 మంది బిడ్డలకు కూడా ఇక్కడ డబ్బులు అందడం చాలా సంతోషంగా ఉందమ్మా అని చెప్పేసి వాళ్ళందరూ హర్షధ్వానాలతో మమ్మల్ని ఆహ్వానపరిచి చాలా సంతోషంగా వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు ప్రజలంతా కూడా. ఇది మా ప్రభుత్వము ముందుకు వెళ్తూ ఉన్న క్రియలో మేము చేసే మంచి పనుల్లో భాగంగా, అంతేకాకుండా ఈరోజు ఫ్రీ బస్సు సౌకర్యం కూడా కల్పిస్తామనేసి బాబు గారు హామీ ఇచ్చారు. మరి వచ్చే నెల ఆగస్టులో కూడా అవి కూడా సక్రమంగా సద్వినియోగపరిచేలాగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరికి పెన్షన్ అందుతా ఉందమ్మా అని చెప్పేసి వికలాంగులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి మాతో చెప్పడం చాలా సంతోషంగా ఉంది. పెన్షన్ కూడా మరి 2000 రూపాయలు ఒకేసారి 4000 రూపాయలు చేసిన ఘనత మా బాబు గారికే దక్కుతుందని మేము చాలా సంతోషంగా గర్వంగా చెప్పుకుంటున్నాను. మా ఎన్డీఏ ప్రభుత్వం, మా తెలుగుదేశం ప్రభుత్వం ఖచ్చితంగా ఇంకా ఇంకా మంచి కార్యక్రమాలతో మేము చెప్పిన ప్రతి ఒక్క హామీ, ప్రతి ఒక్క పథకము అమలు జరిపేలాగా ముందుకెళ్తామనేసి నేను తెలియపరుస్తూ ఉన్నాను. అలాగే అన్నదాత సుఖీభవ తరపున కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి వచ్చే నిధులు కూడా మరి రైతన్నలకు అందినాయని చెప్పేసి వాళ్ళు సంతోషంగా వ్యక్తం చేస్తా ఉన్నారు ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమానికి నన్ను కూడా ఆహ్వానించి మా డివిజన్ ప్రజానీకం అందరూ కూడా సాదరంగా మమ్మల్ని ఆహ్వానించినారు. మేము కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నాము. ఇది మళ్ళీ రోడ్డు పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ వస్తానని చెప్పేసి నా ప్రజలకందరికీ కూడా నేను హామీ ఇచ్చాను. త్వరలోనే ఈ రోడ్డు పూర్తి చేసేసి నా ప్రజలకు అంకితం చేస్తాను. Thank you, ధన్యవాదాలు.